అందరికీ శుభోదయం. ఈరోజు మన వీక్లీ వర్క్షీట్లో తెలుగు వర్క్ బుక్ P P one page number ముప్పై ఒకటి ముప్పై రెండు, పిపి టూ పేజీ నెంబర్ ముప్పై ఒకటి ముప్పై రెండు. ఇక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఈ యాక్టివిటీ చేస్తున్నారు. చూద్దామా?
హాయ్ పిల్లలు, ఈరోజు మనం తెలుగు నోట్బుక్ లో ఓ అనే అక్షరం నేర్చుకుందాం. నేర్చుకుందామా? ఇదేంటి? ఆ పక్కన ఏం కనిపిస్తుంది బొమ్మ? ఓడ. ఆ ఓ ఫర్ ఓడ. ఓడ కనిపిస్తుంది కదా. అలాగే ఇక్కడ ఓ మీద వచ్చే అక్షరాలను కూడా మనం చదువుకుందాం. ఓ ఓడ, ఓనమాలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది? మరి ఇక్కడ సేమ్ ఉన్నాయి కదా, దానికి దానికి గీత గీసుకోవాలి ఇలాగా. అలాగే ఇక్కడ ఓనమాలు ఉంది కదా, సేమ్ బొమ్మ ఇక్కడ కూడా ఉందిగా, దానికి కూడా మనం గీత గీసుకోవాలి ఇలాగా. ఇక్కడ చూడండి, ఓ మీద వచ్చే అక్షరానికి గీత గీసుకోవాలి లేదా సున్నా చుట్టుకోవాలి. ఇక్కడ ఓ అంటే ఏంటి? ఓడ. ఆ ఓడాకి మనం సున్నా చుట్టుకోవాలి. అలాగే ఓనమాలకు కూడా సున్నా చుట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఈ సర్కిల్ ఉంది కదా, దీనిలో ఓ ఓ ఉన్నదానికి మనం రౌండ్ చుట్టుకోవాలి. ఏం చుట్టుకోవాలి? రౌండ్, ఇలా రౌండ్ చుట్టుకోవాలి. అలాగే ఈ ఓకి చుక్కల్ని కలుపుకుంటూ ఓని రాసుకుందాం. అలాగే కలర్ కూడా వేయాలి, మనకు నచ్చిన కలర్ వేద్దాం. వేద్దామా? అందరు వేద్దాం, పట్టండి.
ఈ యాక్టివిటీని మన అంగన్వాడీలో చేద్దామా? Thank you.